Hello hi అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము గుంతలు తీస్తున్నాం అనమాట. సో గుంతలు తీస్తుంటే మాకు రాళ్ళు పడ్డాయి. సో మేము అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి అనమాట. రెండేమో బాగానే వచ్చాయి, ఒక ఇంకా మిగతావన్నీ రాళ్ళు వస్తున్నాయి అనమాట. సో వర్కర్స్ అంతా ఆపేశారు. సో మరి అవి రాళ్ళు ఎలా తీయాలి అనే దాని గురించి డ్రిల్లింగ్ మిషన్స్ వచ్చాయి. ఒక రెండు, ఫస్ట్ రోజు అయితే ఒకటే తెప్పించాము ట్రాక్టర్. సో అది నడిచింది, కానీ పని అయితే స్లో అవుతుంది. సో అందుకని మళ్ళీ రెండు తెప్పించామన్నమాట. సో రెండు మిషన్స్ పనిచేస్తున్నాయి ఇప్పుడు. మీరు చూస్తూ మీరు చూడొచ్చు, రెండు మిషన్స్ పనిచేస్తున్నాయి. సో వర్క్ ఫాస్ట్ కావాలని మేము రెండు మిషన్స్తో చేయిస్తున్నాము. సో రాళ్ళు అయితే వస్తున్నాయండి. సో దానికి ఆల్టర్నేటివ్ ఏం చేయాలో మాకు కూడా తెలియదు. ఇంకోటి ఏదో కెమికల్ పెట్టి తీస్తామన్నారు. సో అదైతే మేము చేయలేదు. సో ఈ ప్రొసీజరే మేము ఫాలో అవుతున్నాం అనమాట. సో అదండి. సో వర్క్ ఎలా అవుతుంది ఏంటనేది మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అనుకున్నది ఒకటి, కాస్ట్ కూడా ఎక్కువైపోతుంది. దాదాపు వన్ ల్యాక్ పైన అవుతుంది అనమాట ఇది. ఇవన్నీ గంటకు వచ్చి పన్నెండు వందల రూపాయలు వీళ్ళు చార్జ్ చేస్తున్నారు. సో ఆ డేలో ఎన్ని గంటలు వర్క్ చేస్తే అన్ని గంటలు మనం పే చేయాలి.
పిల్లర్స్ కోసం గుంతలు తీస్తున్నాము. జేసీబీ పెట్టి తీస్తే రెండు ఫీట్ల వరకే వచ్చాయి. మిగతా అంతా రాయే ఉంది. సో ఇక చేసేదేమీ లేక Compressor తో చేయిస్తున్నామండి. గుంతలు తీయడమే కదా, Compressor పెట్టి తీస్తే తొందరగా అయిపోతుందిలే అనుకున్నాను. ఈ వర్క్ అంతా ఒక రెండు మూడు రోజులు అయిపోతుంది అనుకున్నాను. కానీ మాకైతే ఏడెనిమిది రోజుల వరకు పట్టిందండి. సో చాలా లేట్ ప్రాసెస్ ఇది, కానీ కష్టంతో కూడుకున్నదే. ఫస్ట్ రోజు ఒకటి చాలే అనుకున్నాను. సో ఒక మిషన్ పెట్టి తీస్తే మెల్లగా చేసుకుంటూ వెళ్దాం అనుకున్నాము. కానీ నాకు ఫస్ట్ రోజే అర్థమైపోయింది రెండు కావాల్సిందేనని. సో మరుసటి రోజు నుంచి రెండు వచ్చాయన్నమాట. సో రెండు వర్క్ చేస్తున్నాయి. ఇలా Compressor పెట్టి చేస్తుంటే ఇద్దరు కూలీలు అవసరం అవుతారండి. సో రెండు కంప్రెషర్లకైతే నలుగురు కూలీలు అవసరం అవుతారు. సో ఇక్కడ మేము నలుగురు కూలీలతో మరుసటి రోజు నుంచి చేపించామన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ గుంతలు జేసీబీతో చేస్తే ఎంతవరకు వచ్చాయన్నది లోతు. సో ఇక్కడ ఈ గుంత అయితే మాత్రం కొంచెం డీప్గానే వచ్చిందండి. ఇది ఒక్కటి మాత్రం బాగా వచ్చింది, మిగతావన్నీ అంతా రాయే అనమాట. ఒక రెండు అడుగులు వచ్చి అన్నీ ఆపేశారు. సో మీరు చూడొచ్చు ఇక్కడ. ఇల్లు కట్టడం అనేది ఎంత కష్టమైందో ఇప్పుడు నాకు ఒక్కొక్కటి అర్థమవుతోంది. మా ఇంజనీర్ సుష్మతో రోజు మాట్లాడి ఎంత లోతు తవ్వాలి ఇలాంటివన్నీ కనుక్కుంటూ ఉంటాను. అన్నీ కూడా ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాను. ప్రతిదీ మనం దగ్గరుండి చేయించుకుంటేనే మంచిదండి. ఇక్కడ చూడండి, ఈ రాయి ఎంతకు తెగట్లేదు. వాళ్ళు అతి కష్టం మీద దాన్ని తీస్తున్నారనమాట. ఈ రాళ్ళు తీయాలంటే ఒక మార్గం ఉంది అన్నారు. అదేంటంటే ఈ బాంబ్ బ్లాస్టింగ్ అనమాట. బాంబులు పెట్టి వాళ్ళు బ్లాస్ట్ చేస్తే అవన్నీ ఇట్లా విరిగి అది క్రాక్ వస్తాయన్నమాట. సో, వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇట్లా బ్లాస్ట్ చేసేటప్పుడు పక్కింటి వాళ్ళ మీద ఎగిరి పడతాయి గదా! సో, అందుకు అది వద్దనుకున్నాం మేము. సో, రెండో మెథడ్ ఏంటంటే కెమికల్ ఏదో పూసేస్తే మరుసటి రోజుకి అవి క్రాక్స్ వస్తాయంట. సో, ఆ మెథడ్ కూడా ఫాలో అవ్వచ్చన్నారు.
ఇక మూడో ఆప్షన్ ఏంటంటే ఇలా Compressor పెట్టి తీయడం. సో, ఇదే బెస్ట్ అనుకుని ఇదే చేయిస్తున్నాం మేము.
ఇండిపెండెంట్‌గా House కట్టాలనుకునే వాళ్ళకి ఈ వీడియోస్ ఎంతో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకి అంటే ఇల్లు పూర్తయ్యే వరకు ఎలా ఉంటుందనేది నాకు కూడా తెలీదనమాట. సో, ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతూ వస్తుంది. సో, ఒక్కొక్కటి నేను మీకు అప్‌లోడ్ చేసి చూపిస్తా ఉంటాను. House Construction అనేది బిల్డర్‌కి అప్పచెప్పకుండా మనమే దగ్గరుండి కట్టించుకుంటే బాగుంటుందండి. ఇల్లనేది స్ట్రాంగ్‌గా ఉంటుంది. అంటే ఇంటికి వాడే మెటీరియల్ అంతా కూడా సిమెంటు, కడ్డీలు ఇలాంటివన్నీ కూడా ప్రతీదీ మనం దగ్గరుండి మంచి కంపెనీవి తీసుకుంటాం కాబట్టి, సో, మనమే ఆహ్, దగ్గరుండి చేయించుకుంటే మంచిది.
చూడండి, ఈ గుంతలో నుంచి రాళ్ళన్నీ తీస్తుంది ఆ మిషన్. ఆ మిషన్ ని Compressor అంటారంట. Compressor ఒకటి, ఇంకోటి ఏంది దాని పేరు, బ్రేకా, బ్రేకర్ అంట. సో ఈ దీని ఓనర్ ఆయనే, రమేష్ అంట ఆయన పేరు. చూడండి, ఇక్కడ ఒక మిషన్ పనిచేస్తుంది. సో అక్కడ ఒకటి పనిచేస్తుంది, రెండు పనిచేస్తున్నాయి అన్నమాట. ఇది ఎంతవరకు వచ్చిందో మీకు చూపిస్తాను, బ్యాక్ సైడ్ అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.